ఆ ప్రభుత్వంలో బాకీలు వాళ్ళ బాకీలు కూడా మనం తీర్చే పరిస్థితి వచ్చింది.
ఎవరో ప్రెస్ వాళ్ళు అయితే మనోళ్ళే ఉంటారు ఎవరో.
ఎందుకు నువ్వు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి కూడా ఎందుకు నువ్వు బాకీలు పెట్టి వెళ్ళావు? నీకు కావాల్సిన మనుషులు మాత్రం బిల్లులు పే చేసుకున్నావు. ఈ రోజున మేము చెబుతున్నాం, నువ్వు మళ్ళా వచ్చే ప్రశ్నే లేదు.
సాయంత్రం సాయంత్రం నీ దగ్గర.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలివిమీరారు.
హలో.
కులాల పేరుతో మతాల పేరుతో విభజించి పాలించి తిరిగి రాక్షస పాలన కోసం వద్దామంటే సాగేది కాదు. ప్రజలు నీ చరిత్ర తెలుసుకున్నారు. సొంత బాబాయిని చంపించినప్పుడే నీ నైజం బయటపడింది. ఏ విధంగానైతే విశాఖ ఎయిర్పోర్ట్లో కత్తి డ్రా కోడి కత్తి డ్రామా ఆడావో అవన్నీ బయటకు వచ్చాయి. తిరుపతిని కూడా భ్రష్టు పట్టించావు, తిరుపతి ఆస్తులు కబ్జా చేసావు, ప్రజల ఆస్తులు కబ్జా చేసావు, ప్రజల భూములు కొల్లగొట్టారు. ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి. ప్రజలు హర్షించరు, నీ విధానాలు హర్షించే విధానం లేదు. సోషల్ మీడియాని ఏఐని వాడుకొని తప్పుడు ప్రచారం చేయడం కోసం గోబెల్స్ ప్రచారం చేస్తా ఉన్నావు. నిన్ను ఖండించాల్సిన అవసరం ఉంది. నిన్ను ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టగల శక్తి తెలుగుదేశానికి ఉంది. మేము ఒకటే ప్రజలకు హామీ ఇస్తున్నాం, మంచి సుపరిపాలన అందిస్తున్నాం. మరో ఇరవై సంవత్సరాల పాటు తక్కువ లేకుండా పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా హామీ ఇస్తూ ఉన్నాం. ఇలాంటి దుర్మార్గులు మళ్ళా రారు, రాబోరు, రాలేమో కూడా మేము చెబుతున్నాం. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, బీజేపీ కానీ అందరం కలిసికట్టుగా చెబుతున్నాం, ఈ రాష్ట్రంలో దుర్మార్గ పరిపాలన రానీయం. ఎన్ని కష్ట నష్టాలైనా, ఎన్ని అవమానాన్ని ఎదుర్కొంటాం, ఈ దుర్మార్గ పరిపాలన రాకుండా చేసి రాష్ట్రాన్ని కాపాడుతామని మాత్రం మేము హామీ ఇస్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు గారిని అందరూ ఆమోదిస్తూ ఉన్నారు, హర్షిస్తూ ఉన్నారు, ఇంటర్నేషనల్గా ఆమోదిస్తున్నారు. ఒక విజనరీ పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నారంటే ఎందుకు చేస్తూ ఉన్నారు? దానికి రెచ్చగొడతాడు, సినిమా వాళ్ళని రెచ్చగొడతాడు దుర్మార్గుడు. పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకున్నారు, ఒక విజనరీ నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం, రాష్ట్రం కోసం పనిచేస్తున్నాం. రియాక్షన్ ఏదైనా జరుగుతున్నప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వగల శక్తి ఉంది, స్పందించే శక్తి ఉంది చంద్రబాబు గారి ఆలోచనలు ఆయన వెళ్తా ఉంటే ఇవాళ ఏం మాట్లాడతారు జగ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు? ఏం చేశారు మీరు ఐదేళ్ళు? ఐదేళ్ళు రాష్ట్రం నా నియోజకవర్గంలో అడుగు ఏం చేశాడు? ఈ మధ్య ఒక ఆయన మరుగుతూ ఉన్నాడు, మా పాపం ఓడిపోయిన ఆయన కుక్కలు మరిగినట్టు మరుగుతూ ఉన్నారు. ఏం చేశారు మీరు? నియోజకవర్గంలో ఆయన అభివృద్ధి చేశారా? మట్టి మశానం అంతా దోచుకుపోయారు, హౌసింగ్లోకి దోచుకున్నారు, జగనన్న కాలనీ పేరుతో దోచుకున్నారు. ఇప్పుడు జగనన్న కాలనీకి వేల కోట్లు ఖర్చు పెడితే కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చే పరిస్థితి లేదు. టిడ్కో ఇళ్ళు ఇవ్వలా మీరు?
పార్టీ రంగు వేశారు, ఒక రంగు. ఏం చేశారు మీరు? పిల్లల పాఠ్య పుస్తకాల్లో నీ బొమ్మ. ఇవాళ రైతు పాస్ పుస్తకాలు వచ్చినాయి ఈ ప్రభుత్వంలో. ఏ ఎలా వచ్చినాయి? రాజముద్రలో వస్తున్నాయి. ఆసుపత్రుల మీద నీ బొమ్మ ఏంటో దుర్మార్గుడా, పిల్లల గోచీల మీద నీ బొమ్మలు ఏంటో దుర్మార్గుడా, కోడిగుడ్ల మీద నీ బొమ్మ ఏంటో దుర్మార్గుడా. పిచ్చ పట్టుకుంది, పేర్ల పెచ్చ బొమ్మల పెచ్చ పట్టుకొని అది రాష్ట్రానికంతా పామాలు చూస్తూ ఉన్నాడు. అందుకనే చెబుతున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చెప్పడానికి చాలా ఉన్నాయి, లిస్టులే మీకు ఇస్తాం. ఏదైతే చెప్పామో హామీలన్నీ అమలు చేస్తూ ఉన్నాం, హామీలన్నీ అమలు చేస్తాం. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ మూడు కోట్లకు చేరింది. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఈ రోజుతోటి మూడు కోట్లకు చేరింది. ఐదేళ్లలో ఎంతమందికి ఇచ్చావు? పోనీ రూరల్ నియోజకవర్గమే లెక్కేద్దాం, రాష్ట్రంలో పక్కన పెట్టి ఎంతమందికి సీఎం రిలీఫ్ ఫండ్ సహాయం అనేది అందిందని నేను అడుగుతాను. సిగ్గుండాల మాట్లాడే మాజీ మంత్రులకి, ఎమ్మెల్యేలు. ఏం చేశారని రూపాయి ఇవ్వలా మీరు? ఇవాళ ఇదిగో లిస్టుతో సహా, చెక్కులతో సహా రూపాయి లంచాలు లేకుండా వారికి చేతికి తెచ్చిస్తున్నాం. ఈ రోజున ముప్పై మందికి ఇరవై లక్షల తొంభై నాలుగు వేలు చెక్కులు ఇస్తా ఉన్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వైద్య ఖర్చుల కోసం పేదవారికి, మధ్యతరగతి వారికి సహాయం అందుతూ ఉంది. ఒకవైపు ఆరోగ్యశ్రీలో కవర్ అవుతున్నాయి, ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్లు నియమించారు, ప్రభుత్వ వైద్యశాలలో మందులు బాగా అందుతున్నాయి, ఎక్విప్మెంట్ అంతా సమకూరుస్తూ ఉన్నారు, విద్యా వైద్య రంగాలను ప్రక్షాళన చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు, ఇవాళ డిఎస్సి సక్రమంగా నడుపుతూ ఉన్నారు, గ్రూప్ వన్ గ్రూప్ టూ కూడా నియామకాలు జరగబోతున్నాయి. మరి మీరు ఈ ఐదేళ్ళు ఏం చేశారయ్యా? ఏదైనా ఉంటే మీరు బొక్కడమే సరిపోయింది ప్రజలకు ఇవ్వడం మానేసి. అందుకని వాళ్ళని అభివృద్ధిలో ముందుకు సాగుతున్నాం. నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను. ఒకటి రూరల్ నియోజకవర్గం, సిటీ నియోజకవర్గం రెండు ఉన్నాయి. పుష్కరాలకు వేదికగా ఈ రెండు నియోజకవర్గాల సమన్వయంతో ముందుకు సాగాల్సిన పరిస్థితి వస్తుంది. వర్కౌట్ చేస్తున్నాం. ఇది ఒకటే కాదు, పుష్కరాలు అంటే ఒక రాజమండ్రి కాదు, మొత్తం జిల్లా ఉభయ గోదావరి జిల్లాలో కూడా అనేక ప్రదేశాల్లో పుష్కర స్నానాలు చేస్తారన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రాధాన్యత క్రమంలో రాజమండ్రికి ఎక్కువ వస్తారు. గోదావరి తీరం అంతా రాజమండ్రిలో ఉంటుంది. అటు కాతేరు నుంచి ఇటు ధవళేశ్వరం దాకా కూడా పుణ్యక్షేత్రాల్లో నదుల్లో స్నానం చేయడం కోసం ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. ప్రయత్నాలు చేస్తున్నాం. నేనేమంటానంటే పుష్కరాల పేరుతో ఐదు పన్నెండు రోజులు జనం వస్తారు, భారీగా వస్తారు. వచ్చిన వాళ్ళు స్నానాలు చేస్తారు, ఎక్కువ మంది ఆ రోజు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఉండేదానికి ఏర్పాట్లు చేసినా ఉండేవాళ్ళు తక్కువ ఉంటారు, ఎందుకైనా మంచిది. కాకపోతే నగరానికి ఏం జరుగుతుంది, చుట్టుపక్కల ఏం జరుగుతుంది, పుష్కరాల పేరుతో డెవలప్మెంట్ జరగాలనేది మన ఉద్దేశం. మొన్న ఏదైతే యూపీలో జరిగిన ఉత్సవాలకు బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది, కేంద్ర సహకారం చేసింది. మనం కూడా కేంద్ర సహకారం అడుగుతున్నాం. కేంద్ర సహకారంతో ఒక మౌలికమైన సదుపాయాలు కల్పించాలని, ఒక డ్రైనేజ్ వ్యవస్థను కానీ, గోదావరి ప్రక్షాళన కానీ ఇవన్నీ జరగాలంటే కేంద్ర సహకారం కూడా అవసరం. కొంత మాస్టర్ ప్లాన్ రోడ్లు కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. మౌలిక సదుపాయాలు కల్పించాలి. మన దురదృష్టం ఏంటంటే భూముల ఖరీదు ఎక్కువ అవటం వల్ల పరిశ్రమలు రావటం లేదు. మీరు అడుగుతారు, అన్ని పరిశ్రమలు రాయలసీమకి వెళ్తున్నాయి, ఉత్తరాంధ్రకి వెళ్తున్నాయి, మనకేమిటంటే మేము అనుకుంటున్నాం, మనకు రావాలని కోరుకుంటున్నాం. ఎవరన్నా వెళ్తే ఒక ఎకరం భూమి సేకరణకు వెళ్తే వెంటనే కోర్టుకు వెళ్ళిపోతున్నారు. కన్సర్వేటివ్ మనస్తత్వంలో ఉన్నాం మనం అంతా కూడా. భూమి సేకరణ కష్టం అయిపోతుంది. కోర్టులో ఉన్నాయి ఒక రెండు వందల యాభై ఎకరాల దాకా నేను చూస్తే అవన్నీ కోర్టులో ఉన్నాయి. ఎట్లా విడిపించుకొని డెవలప్మెంట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ల్యాండ్ బ్యాంక్ విషయంలో నా అంత ఆలోచన ఎవరికి ఉండదు. రాజమండ్రి చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఏది ఉందో పులప్ చేస్తూ ఉన్నాం. భూమి ఉంటే పరిశ్రమ సంస్థలు వస్తాయి. ఇప్పుడు నా దగ్గర మూడు నాలుగు సంస్థలు పెట్టాము, ఇంకా రెండు మూడు సంస్థలు వస్తూ ఉన్నాయి. భూమి మార్కెట్ అనుగుణంగా క్రియేట్ చేసాం కనుక మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది. ఇప్పుడు పన్నెండు కోట్లతో ప్రాజెక్ట్ చేస్తున్నాం తెలుగు యూనివర్సిటీలో. తెలుగు యూనివర్సిటీ ఇంకా భూమి కావాల్సి వస్తుంది. నిన్న డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ప్రభుత్వం నుంచి ఇంకా రూపాయి రాలే, కానీ ఆ తెలుగు భాష మీద మమకారంతో డెబ్బై ఐదు లక్షల రూపాయలు రుడా గ్రాంట్ వాళ్ళకి శాంక్షన్ ఇప్పిస్తున్నాం. అగ్రికల్చర్ కాలేజీలకి దాదాపుగా సంవత్సరంన్నరగా తిప్పలు పడుతున్నాం, ఇంకా గ్రాంట్ రాలే. అందుకని ఒక యాభై ఐదు లక్షల రూపాయలతో వాళ్ళకి రోడ్లు వేయిస్తా ఉన్నాం. ఈ సంస్థలు వ్యక్తిగతం కాదు, సంస్థలు రూపాయి ఖర్చు పెట్టి పది రూపాయలు పబ్లిసిటీ కోరుకోవటం కాదు, వ్యవస్థను ఎలా బాగు చేయాలనేదే ప్రధానం. వ్యవస్థను ఎలా బాగు చేయడం అనేది ప్రధానం, పబ్లిసిటీ కాదు. పావలా ఖర్చు పెట్టడం, పది రూపాయలు పబ్లిసిటీ చేయడం, ట్రస్టుల పేరుతో రకరకాల ప్ర ప్రచార ఆర్భాటాలు ఉంటాయి. నేనేమంటున్నానంటే పది మందిని ఆదుకోండి. ఇవాళ మేము కూడా పార్టీ కార్యకర్తల కోసం వైద్యంలో కొంత సాయం చేయడం కోసం కొన్ని హాస్పిటల్ని టైఅప్ చేసాం. కొన్ని హాస్పిటల్ని టైఅప్ చేసి వాళ్ళకి సాయం చేసాం. ఇప్పటికి రెండు వందల యాభై మంది పైచీలకు వాడుకున్నారు. మన నా నియోజకవర్గంలో రెండు వందల యాభై మంది పైచీలకు వాడుకున్నారు. కొన్ని లక్షల రూపాయల లాభం జరుగుతుంది. కన్సెషన్ ఒకవైపు సీఎం రిలీఫ్ ఫండ్ రాజకీయాలకు అతీతంగా ఇస్తున్నాం తమ్ముడు. టీటీడీ ఉత్తరాల దగ్గర నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ దాకా పారదర్శకంగా చేస్తున్నాం. నాయకులను పిలిచి నాయకుల సమక్షంలో ఇస్తున్నాం. టీటీడీ ఉత్తరాలు రెగ్యులేటర్ ప్రకారం ఇరవై ఉత్తరాలు ఇస్తారు. ఎవరైతే డైరీలో ముందు రాసుకున్నారో వాళ్ళ ప్రకారం ఇస్తున్నాం. మధ్యలో వచ్చి అడిగినా ఇవ్వలేకపోతున్నాం. ఇరవై ఉత్తరాలకు అవకాశం ఉంది విఐపి దర్శనాలకి, దాని వరకు మేము ఇస్తున్నాం. అది డైరీ మెయింటైన్ చేస్తాం. ఎవరుంటే ఆ డేట్లో వాళ్ళకి తప్పనిసరి కొంచెం రిజర్వేషన్ ఉంటాయి కదా. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్లో మొత్తం వర్కౌట్ మేం చేసి తీసుకెళ్ళి ఫాలోఅప్ చేసి చెక్కులు తెచ్చి చేతికిస్తా ఉన్నాం, ఒక రూపాయి ఖర్చు లేకుండా. అందువల్ల ఇవాళ ఒకటి బాధితులు ఎవరో ఎలాంటి వారు ఇస్తున్నారు కదా అని అపాత్రదానం చేయక్కర్లా. డబ్బులున్నారు కోటీశ్వరులు కూడా నాకు కూడా సాయం చేయండి, అది సరైనది. అప్పుడప్పుడు చెప్తుంటాను, కొంతమంది తెస్తారు, అయ్యా మీకు ఆస్తులు ఉన్నాయి కదా వదిలేయండి, పేదవాళ్ళు పది మంది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అని చెబుతుంటాం.
సార్, బనకచర్ల ప్రాజెక్టుకి కేంద్రం అనుమతించేసింది, దానికి రేవంత్ రెడ్డి కూడా సహకరిస్తున్నాడని చెప్పి టీఆర్ఎస్ ఆరోపిస్తున్నారు. ఏమన్నా వచ్చినాయా మన బనకచర్ల ప్రాజెక్టుకి కేంద్రం అనుమతి ఇచ్చేసింది, రేవంత్ రెడ్డి కూడా సహకరిస్తున్నాడు ఏపీ గవర్నమెంట్కి అని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఎవరమ్మా? అధికారం పోయినప్పుడల్లా చంద్రబాబు వెంబడి ఏడవడం బిఎస్ఆర్ పార్టీకి అలవాటైంది. కేసీఆర్ దగ్గర నుంచి ఎక్కడ పెరిగాడు ఈ కేసీఆర్? మా అందరికంటే జూనియరే, మా అందరికంటే జూనియర్. ఎక్కడ పెరిగాడు? తెలుగుదేశంలోని. మంత్రి లేక పదవి పోయి ఉద్యమాలు చేశాడు, మంత్రి ఇవ్వలేదని అప్పుడు విజయరామారావు ఇచ్చారని. కేసీఆర్ ఏం చేశారు? వాళ్ళ మీద విచారణ జరుగుతున్నాయి, నీటి ప్రాజెక్టుల మీద వాటి మీద భారీగా విచారణ జరుగుతుంది, ఫోన్ ట్యాపింగ్ విషయాలు జరుగుతున్నాయి. అవన్నీ తట్టుకోలేక ఏడవలేక మధ్యలో ఓడన్నట్టుగా చంద్రబాబు మీద పడి ఏడుస్తారేంటయ్యా? ఎస్, దిగువ రాష్ట్రం అంది వరదలకు వచ్చి గోదావరి సముద్రంలో కలిసిపోతుంది. సముద్రంలో కలిసే నీటిని వాడుకుంటే తప్పేంటి? నువ్వు నీ చేతనైన ప్రాజెక్టులు కట్టుకో, నీకున్న అనుమతి వరకు ప్రాజెక్టులు కట్టుకోవద్దు ఎవడన్నాడు? మీ నీటిపారుదల రంగంలో దోపిడీ జరిగిందని మీ వాళ్ళంతా గగ్గోలు పెడుతున్నారు మీ రాష్ట్రంలో. మాకేంటి సంబంధం? దిగువ రాష్ట్రం పట్టిసీమ కట్టుకున్నాం, పోలవరం అయ్యే లోపల పట్టిసీమ ద్వారా నీరు తీసుకున్నాం, ఎత్తిపోతల పథకాల ద్వారా వాడుకున్నాం, కృష్ణాని సబ్స్టిట్యూట్ చేసుకున్నాం. ఇవాళ ఏదైతే గోదావరిలో మూడు వేల టీఎంసీ పైచిలుకు వృధాగా పోతున్నాయి, దాంట్లో రెండు వందల టీఎంసీ వాడుకుంటే తప్పేంటో మనకు అర్థం కావట్లా. మేము ఏడవలేము, మీరు ఏడవద్దు అన్నట్టుంది.
సార్, మేకపోతులు నరుకుతున్నా
కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ తప్పుడు విధానం వెళ్తున్నారు. ఉమ్మడి రాష్ట్ర సమస్యల పరిష్కారం ఏ రోజు కృషి చేయలేదు. జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపి రాష్ట్రంలో తెలుగుదేశం రాకుండా చేయాలన్న లక్ష్యంలోనే పనిచేశారు. ఎక్కడ ఉమ్మడి రాష్ట్ర సమస్యల పరిష్కారంలో కృషి చేయలేదు పిఎస్ఆర్. మోకాళ్ళు అడ్డేవారు ప్రతిదాన్ని కూడా. ఇవాళ కేంద్ర సహకారంతో ఉమ్మడి రాష్ట్ర సమస్యలు పరిష్కారం చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలుగు విశ్వవిద్యాలయం ప్రారంభించామంటే ఒక సెటిల్మెంట్ అయిపోతుంది.
మేకపోతులు నరుకుతున్న నాయకుడు ఖండించలేదు. దాన్ని ఏ రకంగా చూస్తారు సీనియర్ లీడర్గా మీరు?
సపోర్ట్ చేస్తున్నారు కదా, ఖండించడం కాదు, ప్రోత్సహిస్తూ ఉన్నారు. నరకండి, చంపండి, కత్తులు దండి, పెద్ద పెద్ద ప్రత్యేక కత్తులు తయారు చేయిస్తారట. అంటే అర్థం ఏంటి? తెలుగునాట ప్రజల రక్తం చూస్తాను, మేము నరికేస్తానంటే అర్థం ఏంటి? ఇది డెమోక్రసీయా నియంత్రిత్వ? డిక్టేటర్, ఇది డిక్టేటర్. హిట్లర్ ముసలిని తాత.
సార్, వల్లభనేని వంశీ కోసం పోలీసులు గాలిస్తున్నారు. మరో టీడీపీ ఎమ్మెల్యే అనుచరుల హత్యాయత్నం కేసులో మరో కేసు నమోదైంది. ఆయన పరారీలో ఉన్నారు. అంటే మొన్నే కదా జైలుకి వెళ్ళి వచ్చి పాపం ఆయన ఇదే సానుభూతి వచ్చింది, మళ్ళీ అరెస్ట్ చేస్తారా?
ఇది నాకు అర్థం కాల. ఏ
వల్లభనేని వంశీ కోసం పోలీసులు గాలిస్తున్నారు సార్, పరారీలో ఉన్నాడు.
ఎవరు?
వల్లభనేని వంశీ.
మీ శిష్యుడు
భవానీ
వల్లభనేని వంశీ, వల్లభనేని వంశీ. పోలీసులు గాలిస్తారు హత్యాయత్నం కేసులో. మొన్నే జైలుకు వచ్చి వెళ్ళి వచ్చారని సానుభూతితో ఆరోగ్యం క్షీణించింది. మళ్ళీ అరెస్ట్ చేస్తారా?
దోషుల్ని హత్య చేయక అరెస్ట్ చేయకుండా ఎలా వదులుతారు? నేను తప్పు చేసినా అరెస్ట్ చేస్తారు, నువ్వు తప్పు చేసినా అరెస్ట్ చేస్తారు సతీష్. పాపాలు పండుతాయి, పాపాలు పండుతాయి. నేను నేను ఆ రోజున గౌరవంగా చెప్పేవాడిని, నోరు అదుపులో పెట్టుకోండి అని. నాతో అందరూ బాగానే ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు బాగానే ఉంటారు, గౌరవిస్తారు. తమ్ముడు ఏ భాష ఆ మాట, వయసు రీత్యా కావచ్చు, మరొకటి కావచ్చు, నా ఏ కారణాలు ఏదైనా కావచ్చు, అన్ని పార్టీల వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీల నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీలో కానీ, కమ్యూనిస్టులు కానీ అందరూ నన్ను
శ్రీనివాస్ అదే చెప్తున్నారు మీ సిస్టర్.
రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారు సార్.
అభిమానిస్తారు.
రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం అరెస్ట్.
నా ఏ రాజ్యాంగం రెడ్ బుక్ ఏదో ఆ రోజు నోరు అదుపులో పెట్టుకొని వంశీకి చెప్పాను, కొడాలి నానికి చెప్పాను. అన్న అన్న నా దగ్గరకు వచ్చేవాడు, నోరు అదుపులో పెట్టుకుంటారా తర్వాత బాధపడతారని చెప్పారు. ఇప్పుడు బాధపడుతున్నారా లేదా? పెద్దరికం ఎందుకు చెప్పిందో వినాలి కదా. పేర్ని నానికి చెప్పేవాడిని, పేర్ని నానికి చెప్పేవాడిని, మన కాకినాడ కన్నబాబుకి చెప్పేవాడిని, ఎందుకయ్యా మరి ఈ కులాలకు కుమ్ములాటలు ఎందుకు, వాడు మిమ్మల్ని మిమ్మల్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటున్నాడు, జాగ్రత్త అని చెప్పేవాడు. ఇప్పుడు ఏమైంది? సరే ఇనక చెడ్డారు.
సార్, గ్రేటర్ ఎన్ని గ్రేటర్ రాజమండ్రి గ్రేటర్ రాజమండ్రి ఏమన్నా ప్రతిపాదన ఏమైనా ఉందా మనకి?
ఏమా
గ్రేటర్ రాజమండ్రి
గ్రేటర్ రాజమండ్రి.
ఎస్, ఇప్పుడు రాష్ట్రంలో కొన్నిటిని గ్రామాలను కల విలీనం చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, రాజమండ్రి కావచ్చు, కాకినాడ కావచ్చు. ఎందుకంటే ఒక సమగ్రమైన ప్రణాళిక లేకుండా పోతాం. మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గ్రామాల్లో సరైన డ్రైనేజ్ లేదు, సరైన రోడ్లు లేవు, పారిశుద్ధ్యం కుంటుపడుతూ ఉంది. దాన్ని పట్టణ ప్రాంతాల్లో కలిపి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఎవరో ఒకళ్ళు ఇద్దరు కోర్టుకు వెళ్తారు, వాళ్ళు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, రియల్ ఎస్టేట్దారులు వెళ్తూ ఉంటారు. ఇవాళ రాష్ట్రం ఇక్కడే కాదు, చాలా చోట్ల కర్నూలు కావచ్చు, ప్రధాన నగరాల చుట్టూ కూడా పెరిఫెరీ డెవలప్ అవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాల్సిన అవసరం ఉంది. గ్రేటర్ రాజమండ్రి రావాలని కోరుకున్న వాళ్ళు మొదటిని ఆల్రెడీ ఉంది, ఒకటి రెండు కేసులు కోర్టులో ఉన్నాయి, దాన్ని కూడా పరిష్కారం చేయమని నిన్న ముఖ్యమంత్రి గారు కూడా సత్వరమే దాని మీద యాక్షన్ తీసుకొని క్లియర్ చేయమన్నారు. కలిపి చేస్తే రాజకీయ ప్రయోజనాల కంటే కూడా అభివృద్ధి ప్రధానంగా మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ అవసరం. నిన్న ఉడాలో కూడా మేము చెప్పాము, మాస్టర్ ప్లాన్ వేసేటప్పుడు సమగ్రంగా వెళ్ళాలి, ఇంటర్లింక్ ఉండాలి. లేఅవుట్లు పోదానికి ఇంటర్లింక్ ఉండదు, డ్రైనేజీ అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఎక్కడ కొత్తగా వచ్చిన లేఅవుట్లు ఏవి సక్రమంగా ఉండట్లా, ముందు చూపుతో లేకుండా వెళ్తుంది, ఫ్యూచర్ ఆలోచన లేకుండా పోతుంది. దాన్ని కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
పుష్కరాలకు ముందే చేస్తారంటారండి మీరు?
ఎమ్మెల్యే గారు,
ఒకళ్ళ తర్వాత
ఎమ్మెల్యే గారు రోడ్లు అవి సరిగ్గా లేవు. రైల్వే స్టేషన్ రోడ్డు కానీ, కొమ్మూరు రా కొమ్మూరుకి వెళ్ళే రా రోడ్డు ఒకటి, కొంతమూరులో కొన్ని డ్రైనేజీలు రోడ్లు సరిగ్గా లేవు.
ఏదమ్మా
పాలమూరు.
నిన్న నేను మీరే
ధవళేశ్వరం కూడా.
పాలమూరు ఐదు కోట్ల రూపాయలతో డ్రైన్లు చేస్తున్నాం. వేమగిరిలో కోటి ఇరవై లక్షలతో చేస్తున్నాం. ధవళేశ్వరానికి నిన్ననే రెండున్నర కోట్లు రిలీజ్ చేసాం, రెండున్నర కోట్లు రిలీజ్ చేసాం. డ్రైనేజ్ మీద దృష్టి పెట్టాం. మొత్తం పన్నెండు కోట్ల రూపాయలతో డ్రైనేజ్ చేస్తున్నాం. ఒక ఆర్ఎన్బిఏ ఇరవై కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయి. ఆర్ఎన్బిఏ ఇరవై కోట్ల రూపాయలతో పనులు నడుస్తున్నాయి.
సార్ పద్దెనిమిది నెలల కాలంలో ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
పని చేస్తే నాకు హర్షిస్తారు, పని చేయకపోతే దూషిస్తారు.
ఎందుకని ఎందుకు అడిగాను, కార్పొరేషన్ ఎన్నికలు పెడుతున్నారా పెట్టరా చెప్పలా అని దాని
మీకు నచ్చితే చాలు.
మీరు అడగండి లాస్ట్ టైం చెప్పాను.
కార్పొరేషన్ ఎన్నికలు పుష్కరాలకు ముందు జరుగుతాయా, మిగతా కార్పొరేషన్ దగ్గర జరుగుతాయా లేవా?
సీఎం గారి ఆదేశాలు, మా అందరి ఆదేశాలు, స్థానిక మొదటి నుంచి నా ఆర్గ్యుమెంటు స్థానిక సంస్థలకి బాడీ ఉండాలి. దురదృష్టవశాత్తు కోర్టు కేసులు పెట్టి పెండింగ్ పెడతా ఉన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు ఉంటే వాళ్ళ స్థానిక అవసరాలు తీర్చడం కోసం వీలవుతుంది. కరపెత్తనాలు ఎమ్మెల్యేలు, మంత్రులు, మేము ఎంపీలు చేయాల్సిన అవసరం లేదు. వెరీ క్లియర్. త్వరగా చంద్రబాబు గారు కూడా త్వరగా క్లియర్ చేసి ఏప్రిల్లో ఎలక్షన్కి వెళ్దామన్న ఆలోచనలో ఉన్నారు. స్థానిక సంస్థలన్నిటికీ కూడా టైం ప్రకారం లోకల్ బాడీస్ కానీ స్థానిక సంస్థలన్నిటికీ కూడా కార్పొరేషన్ అన్నిటికీ ఎలక్షన్ పెడదాం, అది ఒకేసారి అయిపోవాలనే ఆలోచనలో ఉన్నారు.
అంటే మన కార్పొరేషన్కి దాంతోపాటు అవుతాయా?
అవుతాయి, అవ్వాలి అవ్వాలి అవ్వాలి. మేము కూడా ప్రయ ఒకటి నేను కూడా హైకోర్టుకి వెళ్ళాను, సీనియర్ లాయర్లతో మాట్లాడాను, అడ్వకేట్ జనరల్తో మాట్లాడాను. రెండు మూడు ఇష్యూస్ త్వర త్వరగా క్లియర్ చేయమన్నాం. మిగతాది ఎలా ఉన్నా నా వరకు నేను ఫాలోఅప్ చేస్తాను. ఇక్కడ మళ్ళీ త్వరగా క్లియర్ చేసి
అంటే విలీన గ్రామాలు కలుపుకునే వితౌట్
కలుపుకొని ప్రయత్నం. ఏది ఏమైనా ఏప్రిల్లో ఎలక్షన్ ఉంటుంది. కలపడానికి కాకినాడ కానీ రాజమండ్రిలో, కాకినాడలో కూడా వాళ్ళు దెబ్బలాడుతున్నారు. ఆ ఎమ్మెల్యే గారు వాళ్ళు కూడా కలపాలి, త్వరగా కంప్లీట్ చేయాలి, గ్రోత్ ఆగిపోతుందన్న ఆలోచన.
రైట్ సార్, ఒకసారి సార్ బయటికి వెళ్ళిపోదాం, చెక్కులు పంచుదాం.
ఇది జరగడం పరమానంద రమేష్ గారు.
చెక్కులు ఇచ్చేయండి.
జరగడం పరమానంద.
చెక్కులు బయట ఇక్కడ ఎంతమంది సరిపోదు.
వెళ్ళకండి అందరూ.
చెక్కులు ఇచ్చేయండి.
జేబులో.